సో అందరికీ నమస్తే. చూశారు కదా, ఈ యొక్క వ్యక్తి మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎదుర్లపల్లి గ్రామస్తుడు అని చెప్తా ఉన్నాడు. ఇతని పేరు మహేందర్ రెడ్డి అని చెప్తా ఉన్నాడు. సో సమాచారం ఇంతవరకే చెప్తా ఉన్నాడు. భార్య వదిలిపెట్టింది, పిల్లలు లేరు, తల్లిదండ్రులు చనిపోయారు. ఒక పెట్రోల్ బంక్ లో పనిచేస్తుంటే కొంతమంది వ్యక్తులు ఇతన్ని కొట్టి సెల్లులో సిమ్ము గుంజుకొని, బ్యాటరీ గుంజుకొని, డబ్బులు 5,000 రూపాయలు దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు కూడా లాక్కొని పోయారు.
చెప్పులు తీసుకుపోయిండు. చెప్పులు అంటే చెప్పులు తీసుకుపోయిండు.
చెప్పులు కూడా, తను వేసుకున్నటువంటి చెప్పులు కూడా తీసుకొని లాక్కొని వెళ్ళిపోయారు. ఇలాంటి దుర్మార్గమైన జీవితం గడుపుతా ఉన్నామంటే మనం ప్రపంచంలో ఇంతకంటే మరొక దుర్మార్గమైన పని మాత్రం లేదు. ఒకసారి ఆలోచించండి. ఇలాంటి మానసిక స్థితి బాగులేక వాళ్ళు ఇబ్బంది పడుకుంటూ రోడ్ల మీద తిరుగుతుంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కూస్తో కాస్త డబ్బులు అవన్నీ లాక్కొని ఎన్ని రోజులు మీరు జీవితాలు గడుపుతారా బాబు? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకు మనం సహాయం చేయాలి. ఇలాంటి వాళ్ళ దగ్గర లాక్కుంటే మరి అది ఎంతవరకు మీకు పుణ్యమా అని ఒక్కసారి ఆలోచించండి. ఒంటిపైన బట్టలు లేవు ఆయనకు. ఆయన చెప్పులు లాక్కొని, సిమ్ము లాక్కొని, బ్యాటరీ లాక్కొని, డబ్బులు ఎన్ని వేలు లాక్కున్నారు?
5,000.
5,000 రూపాయలు లాక్కొని అలాంటి దుర్మార్గమైనటువంటి చర్య.
ఇప్పుడు అంటుంది కట్టెతో పెట్టిండు, కట్టెతో కొట్టిండు.
కొట్టిండా?
కట్టెతో.
చూడు ఆయన ఆవేదన. ఇవన్నీ దెబ్బలు తాకినాయి చూడండి, ఆ చేయికి తాకినాయి. ఇంగో ఇంగో చూడండి, ఇవన్నీ దెబ్బలు తగిలి ఇలా కట్టెతో కొట్టి డబ్బులు గుంజుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ రా బాబు?
ముఖాలు ముఖాలు.
ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వాళ్ళకి సహాయం చేయండి, వీలైతే సహాయం చేయండి, లేదంటే వదిలేయండి. కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు లాక్కోవడానికి మీకు మనసు ఎలా వస్తుందిరా? మిమ్మల్ని మాత్రం ఆ దేవుడు కూడా క్షమించడు. పురుగులు పట్టిపోతారు, మీ బతుకు వేస్ట్.